హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇంక ఈరోజు అయితే Egg Puff ఎలా తయారు చేద్దామో చూద్దాం. దానికోసం బాయిల్డ్ ఎగ్స్ వేసిన నేను. తర్వాత మైదా పిండిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొంచెం షుగర్ వేయాలి. ఇంకా తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నా నేను. బటర్ ఉంటే బటర్ వేసుకుంటే ఇంకా మంచిగా వస్తాయి. నేనైతే నాకు అందుబాటులో నెయ్యి ఉంటే నేనైతే నెయ్యి వేసుకున్నా. దాన్ని బాగా మిక్స్ చేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. తర్వాత పిండి కూడా కలిపి పెట్టుకున్నా నేను. చూడండి, ఇలా సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలి. తర్వాత బాయిల్డ్ ఎగ్స్ ఉడికినాయి కదా, చూడండి నేనైతే 4 వేసిన. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి ఉల్లిపాయలు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకొని కర్రీ చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేపుకోవాలి. ఇంకా తర్వాత ఉల్లిపాయలు మంచిగా గోలించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఎగ్ పఫ్స్ అంటే ఎంతమందికి ఇష్టం ఉండదండి, దాదాపుగా అందరికీ ఇష్టం ఉంటుంది. అది ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా దాన్ని అయితే పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా అది మొత్తం కలిపేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి అయితే ఉడికిస్తున్నా నేను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కూర టేస్టీగా ఉంటేనే ఎగ్ పఫ్ మంచి టేస్టీగా వస్తుంది. తర్వాత ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకున్నా నేను. ఇష్టం అది, వేసుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేసా. ఒక టమాటా వేసుకోవాలి. తర్వాత కొంచెం చికెన్ మసాలా వేసిన నేను. కర్రీ బాగుంటుంది టేస్ట్ అలా వేస్తే. ఇంకా తర్వాత కొంచెం మసాలా కూడా వేసుకోవాలి. అది మొత్తం మిక్స్ చేసుకొని మంచిగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత తగినంత కారం కూడా వేసుకోవాలి.
అది మంచిగా ఉడికాక తర్వాత మ్యాగీ మసాలా ఉంటుంది కదా, మ్యాగీ మసాలా అట్లా వేసుకోవచ్చు. అది కొంచెం వేసాను నేను. చాట్ మసాలా అది వేసుకున్నాం కదా. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ అయిపోయింది. కొత్తిమీర వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. ఇంకా తర్వాత ఉడికిన ఎగ్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు పిండిని మళ్ళీ ఒకసారి మెత్తగా పిసుక్కున్న తర్వాత ముద్దలు చేసి పెట్టుకోవాలి. ఒక్కొక్కటి సాఫ్ట్గా అనుకుంటూ ముద్దలు చేయాలి. చూడండి, ఇలా నేనైతే చేసేస్తున్నా. తర్వాత చపాతీలాగా చేసుకోవాలి. మనకి ఎంత సైజులో అంటే అంత సైజులో చేసుకోవచ్చు. నేనైతే బాగా పెద్దగా చేయట్లేదు. తర్వాత ఒక చపాతీ మీద ఒక చపాతీ ఇట్లా వేసుకుంటూ పిండిని లేయర్ లాగా వేసుకుంటూ అన్ని చపాతీలు దాని మీద వేసుకోవాలి, ఒక చపాతీ తర్వాత ఒకటి. తర్వాత దాన్ని మళ్ళీ కోలతో ప్రెస్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకోవాలి ఇలా. తర్వాత కర్రీ ఉంటుంది కదా, కట్ చేసుకున్న వాటిపై ఎగ్ పీసు కర్రీ పెట్టుకొని ఇలా అటు ఇటు మలిచేయాలి ఇలా. చూడండి ఇలా. తర్వాత కాగుతున్న నూనెలో ఇలా వేసేయాలి. ఏ షేప్లో అంటే ఆ షేప్లో చేసుకోవచ్చు మనం, ఇలానే అని కాదు, పొడవులో కూడా వేసుకోవచ్చు. షీట్స్ పొడవులో ఉంచుకొని కూడా మధ్యలో ఎగ్ పెట్టేసి కర్రీ పెట్టేసి కూడా చేసుకోవచ్చు. తర్వాత ఒక్కొక్కటి ఇలా కాల్చేసుకుంటున్నాను నేను ఇప్పుడు. చక్కగా రెడ్ రెడ్గా అలా కాలాక స్టవ్ మీడియంలో పెట్టి కాల్చుకోవాలి. చూడండి ఎలా అందంగా ఉన్నాయో. నా ఛానల్ నచ్చినట్టయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లోనే ఈజీగా ఎంత కలర్ఫుల్గా చేశానో చూడండి, ఎంత బాగున్నాయో. మన చేతులతో మనం చేసుకొని తింటే బాగుంటుంది కదా. వేడి వేడి Egg Puff అయితే రెడీ అయిపోయింది. దాన్ని టమాటా సాస్ వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా పిల్లలకైతే చాలా నచ్చుతుంది ఇలా. చూడండి, ఇంక ఇంట్లో వాళ్ళకైతే సర్వ్ చేయొచ్చు. చూడండి ఇలా నేనైతే ఇలా కట్ చేస్తే ఎలా ఉందో లోపల చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి.